క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో మీ వారసత్వం పట్ల దేవుని ఉద్దేశము. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో, ఆయన మహా కనికరము చొప్పున జీవితంలోని ప్రతి కోణము, అది భౌతికమైన లేదా ఆధ్యాత్మికమైన, దేవుని దయకు నిదర్శనం. దేవుడు మిమ్మల్ని రక్షించి మీకు శాశ్వతమైన వారసత్వాన్ని ఇచ్చినప్పుడు మీరు అందరికన్నా ప్రత్యేకమైన వారు కాదు, లేదా ఆయన ప్రేమ మరియు కృపకు అర్హులని కాదు. ఆయన సార్వభౌమాధికారముతో మిమ్మల్ని ప్రేమించి తన గొప్ప దయను మీపై చూపించడానికి ఏర్పరచుకున్నాడు. అందుకే పౌలు ఇలా అన్నాడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలలో, ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు. తీతు మూడవ అధ్యాయము ఐదవ వచనంలో, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరాన్ని బట్టి మనలను రక్షించాడు. దేవుడు తన గొప్ప దయ కారణంగా మానవాళి యొక్క దయనీయ స్థితిని పరిష్కరించాడు. పునర్జన్మ పొందని ప్రజలు పూర్తిగా చెడిపోయిన వారిగా అపరాధాలలో చనిపోతారు, పాపానికి బానిసలుగా ఉంటారు, శాశ్వత శిక్షకు శపింపబడ్డారు, తమను తాము సహాయం చేసుకోలేకపోతున్నారు. వారిపై దయ మరియు కరుణ చూపించడానికి ఎవరైనా అవసరము. ఇదే సువార్త యొక్క శుభవార్త. దేవుడు పాపులను ప్రేమిస్తాడు మరియు ఆయనపై నమ్మకం ఉంచడానికి ఇష్టపడే ఎలాంటి వారినైనా సరే తన దయను చూపిస్తాడు. దయ దేవుని న్యాయాన్ని తీవ్రతరం చేస్తుంది. ప్యూరిటన్ రచయిత థామస్ వాట్సన్ ఇలా అన్నాడు, కరుణ దేవుని ఇతర లక్షణాలన్నిటినీ తీపి చేస్తుంది. నీరు చేదుగా ఉన్నప్పుడు, ఇశ్రాయేలీలు త్రాగలేనప్పుడు మోషే ఒక చెట్టు కొమ్మను నీటిలోకి వేశాడు. ఆపై అవి తీపిగా మారాయి. దేవుని ఇతర లక్షణాలు ఎంత చేదుగా మరియు భయంకరంగా ఉన్నా కరుణ వాటిని తీపి చేయలేదా?
కరుణ మనకు సహాయం చేయడానికి దేవుని శక్తిని పనిలో ఉంచుతుంది. అది అతని న్యాయాన్ని మన స్నేహితుడిగా చేస్తుంది. అది మన తగాదాలకు ప్రతీకారము తీర్చుకుంటుంది. దేవుడు మనల్ని సంపూర్తిగా జీవించనిచ్చాడు. వాస్తవమైన దయను గురించి మాట్లాడు. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు ఇలా చెప్తున్నాయి. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. మీ పరిస్థితి ఎలా ఉన్నా దేవుని దయ మీకు సరిపోతుంది. అది ఆకాశము కంటే గొప్పది. కాబట్టి ప్రోత్సహించబడి ఎల్లప్పుడూ ఆయన వైపు చూడండి. ఆమెన్.